నమస్కారం అండి, నేను అగ్నేష్ అమిత్రాజ్. సో మొన్నటి నుంచి కూడా మనం డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో మాస మాస గోచార ఫలితాలని మనం తెలుసుకుంటున్నాం. అందుకనే ఇప్పుడు నాకు చాలామంది అడగటం ఏంటంటే, వాళ్ళు అలా చెప్పారు సార్, వీళ్ళు ఇలా చెప్పారంటే మనకు వాళ్ళతో సంబంధం లేదు. ఎవరు మహానుభావులు గురువులు ఎంతోమంది ఉన్నారు, వాళ్ళ క్యాల్కులేషన్స్ వేరు ఉంటాయి. నేను నార్త్ ఇండియాలో నేర్చుకున్నాను, వారణాసి అఘోరీలతో ఉండొచ్చాను, చెన్నైలో కూడా నేర్చుకున్నాను. తాంత్రిక తాంత్రిక పరిహారాలు, కొన్ని తాంత్రిక ప్రక్రియలు కూడా మనం నేర్చుకున్నది నేను వారణాసిలో, అలాగే చెన్నైలో నేర్చుకున్నాం. చాలా డెప్త్ అనలైజేషన్స్ నేను వెళ్ళిపోయాను ఈ థర్టీన్ ఇయర్స్లో. కాబట్టి astrology, numerology, graphology, palmistry, gem therapy, colour therapy, astro vastu, signatureology, phrenology ఇలా అని చెప్పి దాదాపు ఒక నైన్ టు టెన్ సబ్జెక్ట్స్ నేను ఈ థర్టీన్ ఇయర్స్ మనం అన్నీ నేర్చుకొని ప్రతిదాన్ని డీకోడ్ చేసుకుంటూ ఒక సిగ్నేచర్ చేస్తే ఎలా చేసుకోవాలి, ఒక ప్రణాలజీ అంటే నక్షత్ర కలయిక ఎలా కలుపుకోవాలి, ఒక న్యూమరాలజీలో ఒక అక్షరం మార్స్తేనే రాత మారిపోతుందంటే కాదు, నక్షత్ర కలయిక కలిపిన తర్వాత ఒక ఒక నక్షత్రం రాత మారాలి అంటే నక్షత్రము అలాగే ఒక లెటర్ అనేది యాడ్ చేయటం, అప్పుడు నీ దశ అంతర్ దశ ఎలా ఉన్నా సరే కానీ అదృష్టం అంటూ తప్పగా మారుతాం. ఎందుకంటే ఎగ్జాంపుల్ చెప్తాను, ఇప్పుడు ధీరుభాయ్ అంబానీ, ధీరుభాయ్ ఆ ధాది దోపదం అనేది బుధుడి యొక్క నక్షత్రం, ఆ ఈ పదం అనేది రవి నక్షత్రం. అందుకనే ఆయన అక్కడ విదేశాలలో ఉండి కూడా ఆయన అక్కడ లూప్ హోల్స్ తెలుసుకొని అక్కడ నుంచి కొన్ని కొన్ని మార్గాలలో ఆయన డబ్బు తీసుకొచ్చి ఇక్కడ దాన్ని క్యాష్ చేసుకోవడం, దాని తర్వాత పబ్లిక్లోకి రాగానే ఒక ఆయన స్కీమ్ లాంచ్ చేయగానే బ్లైండ్గా పబ్లిక్ అంతా నమ్మేసి ఇన్వెస్ట్మెంట్ చేయటం, అది పద్నాలుగు. ఇప్పుడు నక్షత్ర కలయిక బుధాదిత్య యోగం నక్షత్రంలో వచ్చేసింది. అదే సేమ్ బుధాదిత్య యోగం ఏం చేశారు, పేర్లు పెట్టారు, ఫోర్టీన్ డిజిట్స్లో వన్ నెంబర్ బుధాదిత్య యోగం. బుధాదిత్య యోగం ఏంటిది, రవి ఏం చేస్తాడంటే అవతల అవతల వ్యక్తి యొక్క మైండ్లో ఈయనని ప్రింట్ చేసేస్తాడు, ఈయన ఎట్లా చెప్తే అట్లా వశీకరణం అయినట్టే. రవి యొక్క నక్షత్రం అది. బుధుడు ఏం చేస్తాడు, మంచి వాక్పటుత్వాన్ని ఇస్తాడు. ఆయన ఆయన అబద్ధం ఆడినా బల్ల గుద్దినట్టు ఉంటుంది, అరే కరెక్టే ఇది అన్నట్టు మనకు అనిపిస్తుంది. అది బుధాదిత్య యోగం ఒక నక్షత్ర కలయిక. అలాగే న్యూమరాలజికల్గా ఈ యొక్క బుధుడు ఆదిత్యుని కలపటం, అట్లా కలిపినప్పుడు ఆ రాజయోగం అనేది ఆయనకు అందింది. కాబట్టి మీరు కూడా మన పేరుని చేంజ్ చేసి అక్షరం పెట్టుకుంటే ఏం కాదు, ఫస్ట్ నక్షత్ర కలయిక కలవాలి. ఎందుకంటే ఇప్పుడు చూడండి, సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తా, ధీరుభాయ్ అంబానీ బుధాదిత్య యోగం, బుద్ధి మన బిజినెస్లో కావాలి, స్థిరత్వం రవి ఇస్తాడు కదా, స్థిరత్వానికి కారకుడు రవి, బుద్ధి కారకుడు బుధుడు. అలాగే మీరు ఇండస్ట్రీకి వస్తే ఇండస్ట్రీకి కావాల్సింది ఏంది, మంచి డైలాగ్ డెలివరీ కావాలి, జ్ఞాపక శక్తి కావాలి, ఆకర్షణ శక్తి కావాలి. ఇప్పుడు మీరు బాలీవుడ్లో చూడండి, కరీనా కపూర్, కరిష్మా కపూర్, కత్రీనా కైఫ్, కియారా అడ్వానీ, కే లెటర్ మీద ఎక్కువ ఉంటారు అక్కడ లేడీస్. అదే జెంట్స్ వచ్చినట్టయితే సల్మాన్ ఖాన్, సిద్ధార్థ్ మల్హోత్రా, అలాగే రణ్వీర్ సింగ్. అంటే తులారాశి, కుంభరాశి, అలాగే మిథున రాశి వాళ్ళే పేర్లల్లో ఇలా పెట్టుకొని వెళ్తారు. ఇప్పుడు మన దగ్గర కిరణ్ అబ్బవరం గారు ఆయన కావచ్చు, ఆయన కూడా చిన్న రెమెడీ చేసుకుని ఆయన చిన్న కరెక్షన్ చేస్తే అద్భుతంగా ఆయన కూడా పికప్ అవుతాడు. ఇప్పుడు మొన్న మొన్న వచ్చిన సినిమాతోటి కాస్ట్ సినిమా కావచ్చు, మంచి పేరు వచ్చింది. కానీ ఇంకా ఆయన మనల్ని కాంటాక్ట్ అయ్యారంటే ఇంకా బ్రహ్మాండమైన గైడెన్స్ మనం ఇవ్వగలుగుతాం. కాబట్టి మీరు తెలుసుకోండి ప్రతి ఒక్క సబ్జెక్టు మన మన దగ్గర. నేను ఏదో ఒక్క దాంట్లో చూడ, ఆ తొమ్మిది రకాల్లో అనలైజ్ చేసి వాళ్ళ లైఫ్ టైం చేసుకునే రెమెడీస్ అవి కూడా మంచి బ్రహ్మాండంగా ప్రభావవంతమైన పరిహారాలు చెప్పి వాళ్ళ జీవితాన్ని మనం లీడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇవాళ మనం తెలుసుకునేది కుంభరాశి. సో కుంభరాశి వారు మ్యాక్సిమం లాంగ్ ట్రావెల్స్ పెట్టుకోకండి, ఎక్కడైనా కానీ దూర ప్రాంతం ట్రావెల్స్ పెట్టుకోకండి. ఎందుకంటే ఇప్పుడు పొజిషన్ ఏంటంటే రాహు పొజిషన్ అంత పర్ఫెక్ట్ కాదు, కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటాం, దానివల్ల ఆరోగ్య సమస్యలు అనేవి వస్తాయి. కాబట్టి ఇక్కడ కూడా మీరు మ్యాక్సిమం ఏంటంటే కొంచెం నాన్ వెజ్ లవర్స్ కొంచెం తగ్గించండి, డైజెషన్ సిస్టమ్ ఇష్యూస్ వస్తాయి ఎవరి కుంభరాశి వారికి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. మరి ఏం చేయాలి గురుగారు ఇక్కడ ఇలాంటి నెగిటివ్నెస్ నాకేం ఉండొద్దు అనుకుంటే, ఎవరైనా సరే కానీ కన్స్ట్రక్షన్ వర్కర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి మీరు షూస్ ఇప్పిస్తారో చెప్పులు ఇస్తారో ఏదో ఒకటి ఇప్పియండి వాళ్ళకి. అది ఇప్పిస్తే ఆటోమేటిక్గా డిసెంబర్ నెల మొత్తంలో కూడా మీకు ప్రాస్పారిటీ ఉంటుంది. అలాగే మరి నాకు ధనం నిలబడుతుంది గురుగారు అంటే ఓకే, ధనం పెద్దగా ఈ టైంలో కొంచెం స్టక్ అవుతుంది, కానీ ఓకే సర్వైవ్ అయిపోతాం మనం ఈ నెలలో కాబట్టి పెద్ద టెన్షన్ ఏం లేదు. మరి మరి నాకు ధనం నిత్యం కూడా ఉండాలి అనుకుంటే సింపుల్ ఒకటే పని చేయి, ప్రతి సోమవారం రోజు పాలతోటి అభిషేకం చెప్పి ఆ అభిషేకం చేసే టైంలో ఒక రెండు ఖజూర్లు అక్కడ పెట్టు. ఖజూర్ పండ్లు వస్తాయి కదా, ఎండు ఖజూర్లు రెండు అక్కడ పెట్టి అభిషేకం జరిగేటప్పుడు ఒకటి అక్కడే వదిలేసి ఒకటి తీసుకొని వచ్చి దాంట్లో మంచిగా కొంచెం పసుపు కుంకుమ వేసి రూపాయి బిళ్ళేసి దాన్ని ఫోల్డ్ చేయి, లైట్ బ్లూ కలర్లో ఫోల్డ్ చేసేసి నీ క్యాష్ కౌంటర్లో పెట్టుకో లేదా లాకర్లో పెట్టుకో నెల మొత్తం. మళ్ళీ నెక్స్ట్ మంత్ దాన్ని తినేసి తీసి కొంచెం ఆ కుంకుమ పసుపు తీసేసి మళ్ళీ జనవరిలో అట్లా దాన్ని సేవించుకో, సంక్రాంతి తర్వాత తీసుకుంటే అయిపోతుంది. ఇది ధనాన్ని నిలబడటానికి. సరే గురుగారు మరి నేను వ్యాపారం చేస్తున్నా, మరి నేను వ్యాపారం చేస్తున్నప్పుడు ఎట్లా? సింపుల్ ఒకటే, ఈ నెల మొత్తం ఏంటంటే మనకి ఇప్పుడు మామిడి పండ్లు దొరకవు కాబట్టి నువ్వేం చేయంటే తేనెతోటి మామిడి పళ్ళ రసం, ఇప్పుడు చాలామంది మజానే పట్టుకొని వెళ్ళిపోతున్నారు, సో పర్లేదు, ఆ తేనెతోటి మామిడి పళ్ళ రసంతో అభిషేకం చేయించు, చాలా బాగుంటుంది. అలాగే మనకి ఎవరికైతే ప్రైవేట్ జాబ్ చేస్తున్నారో వాళ్ళు పర్టికులర్ ఏం చేయండి అంటే మీరు ప్రతి ఈ నెలలో వచ్చే ప్రతి బుధ శనివారాలలో ఖచ్చితంగా మీరు ఏం చేయండి అంటే లైట్గా అయినా కొంచెమైనా నువ్వుల నూనె బాడీకి అప్లై చేయండి. స్నానం చేసే ఈ రెండు రోజులు కూడా కొంచెం సూర్యోదయం ముందే లేచి మీరు స్నానం చేసే ముందు కొంచెం ఆవాల నూనె తీసుకొని కొంచెం కొంచెం బాడీకి అప్లై చేసి దాంతో స్నానం చేయడానికి ప్రయత్నించండి. చాలా అద్భుతమైన ఫలితం ఉంటుంది ఎవరికైతే ప్రైవేట్ జాబ్ చేస్తున్నారో. ఎవరైతే గవర్నమెంట్ జాబ్ హోల్డర్స్ ఉన్నారో వాళ్ళకు కూడా ఈ నెల చాలా అద్భుతంగా ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఏదైతే మనం కొంచెం ల్యాండ్కి కానీ దేనికైనా బా వెహికల్ కానీ ఏదైనా తీసుకుందాం అన్న అమౌంట్ పక్కకు పెట్టామో అది ఎవరైనా రిలేటివ్స్ అడిగే అవకాశం ఉంటుంది. అది మీరు ఆలోచించుకొని ఇవ్వండి. మరి మీ మీ ఆలోచన, అది మీ డబ్బు, మీ ఇష్టం. సో మీరేం చేయండి అంటే ఈ నెలలో మనం గుళ్ళో ఏంటంటే కింద కూర్చోకుండా వాళ్ళు కొన్ని సాప లాంటిది వేసుకుంటారు, చిన్నది పత్రి లాంటిది కానీ అది చిన్నది సాప అంటే తెలుసు కదా మీకు, వాళ్ళు వేసుకుంటారు ఆసనం లాగా, అవి ఒక నాలుగు కొని ఏదైనా గుళ్ళో అక్కడ ఇచ్చేసేయండి మీరు. ఆటోమేటిక్గా మనకి ఈ నెల మొత్తం గవర్నమెంట్ జాబ్ వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఈ నెలలో ఒకటిసారి చేయండి మీరు, ఆదివారం రోజు కానీ లేదనుకుంటేనేమో గురువారం రోజు కానీ మీ ఇష్టం. ఆది గురువారం రెండు రోజులలో ఆ ఒక నాలుగు చేపలు చిన్నవి ఇంతవి వస్తాయి కదా, చిన్నవి రౌండ్వి స్క్వేర్ వస్తాయి, మీరు స్క్వేర్ తీసుకోండి. స్క్వేర్ తీసుకొని ఒక నాలుగు తీసుకెళ్ళి టెంపుల్ అయ్యగారికి ఇచ్చేసేయండి. ఏమైనా దక్షిణ ఇస్తే ఇచ్చేసేయండి. ఇది గవర్నమెంట్ జాబ్ వాళ్ళకి. ఎవరైతే విదేశీయానం అనుకుంటున్నారో కొంచెం పెండింగ్ ఉంది కానీ కానీ పని అవుతుంది. పర్చేసులు ఇన్ని రోజుల నుంచి పెండింగ్ పడ్డది, ఇప్పుడు ఒక రెస్పాన్స్ అనేది మీకు వస్తుంది, దాంట్లో టెన్షన్ లేదు విదేశీయానానికి. సో మీరు ఇక్కడ ఏం చేయండి అంటే, మీరు ఇంతకుముందు నేను ఇది మేషరాశి వారికి చెప్పినట్టున్నా, ఇది ఈ నెల మొత్తం కూడా ఏం చేయండి అంటే బియ్యం పిండి కొంచెం కలిపి దాంట్లో నానబెట్టి శనగలు కొన్ని వేసి ముద్దలాగా చేసి, తండ్రి ఈ ఎట్లా ఎలాగైనా ఈ ఈ డిసెంబర్లో నా విదేశీయాన మంచి ఫలితం ఉండాలి అని చెప్పి గోమాతకు పెట్టేసేయండి. పెట్టి ఒక మూడు గోమాతకు ప్రదక్షిణాలు చేసి అమ్మ కుడికాల నుంచి కొంచెం ధూళి తీసుకొని నుదుటి మీద పెట్టుకోండి. ఇది మనకు విదేశీయానానికి. ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో వాళ్ళు కూడా మంచిగా ఉంది, వాళ్ళు కూడా పరిచయస్తులు వస్తారు. అలాగే దగ్గర వ్యక్తులు కూడా మీకు మంచి సంబంధం తీసుకొచ్చే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. కాబట్టి దాన్ని ఇంకా మనం ఎఫెక్టివ్గా చేయాలి, మనం ఇంకా దాన్ని ఎఫెక్టివ్గా చేసుకోవాలి అనుకుంటే మనకి దగ్గరలో ఎక్కడైనా ఇప్పుడు బాబా టెంపుల్ ఏంటంటే మనం ఆవు పిడకలు అక్కడ ధూళిలు వేస్తుంటాం. అక్కడ ఏం చేయండి అంటే ఆవు పిడక మీద కొంచెం నెయ్యి వేయండి. నెయ్యి వేసి మంచిగా ఆ బిడ్డ కోసం కానీ ఏదో ఒకటి నువ్వు అనుకుంటున్నావో అది అనుకొని దాన్ని ఆ నెయ్యి మంచి నెయ్యి కొంచెం ఎక్కువనే ఒక ప్యాకెట్ పది రూపాయలు తీసుకెళ్ళి దాని మీద మంచిగా ఆ పిడక మీద వేసేసి మంచి మనసులోని కోరిక కోరుకొని ఉత్తర దిశకు నుంచో, అంటే కోరుకునేటప్పుడు నుంచో, అదేంటంటే తూర్పు దిశకే ఉంటుంది, అది పడమడకుంటే తూర్పుకు ఉంటుంది. కానీ నువ్వు కోరుకునేటప్పుడు ఏం చేయాలంటే ఉత్తరం చూడు, ఉత్తరం చూసుకుంటూ మంచిగా దాన్ని చేతిలో పట్టుకొని ఒకవేళ నీ పాపతోటి చేపిస్తే పాపతోటి చేపి, లేదంటే నువ్వు చేస్తే నువ్వు చేయి. అప్పుడు తూ ఉత్తరాన్ని చూసుకుంటూ మనసులో కోరిక కోరుకొని దాని తర్వాత అది ఏ డైరెక్షన్లో ఉన్నా అది నిప్పులు వేసేసి ఆటోమేటిక్గా నీకు ఈ డిసెంబర్లో మంచి కుంభరాశి వారికి ఎవరైనా మంచి పరిచయస్తులు మనకు ఒక సంబంధాన్ని తీసుకొచ్చే అవకాశాలు పూర్తిగా ఉన్నాయి. ఇది మనకి కుంభరాశి వారికి మాస ఫలితాలు. సో ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఒక మంచి యూనివర్సల్ రెమెడీ నేను చెప్తాను, ఎందుకంటే చాలామందికి తెలీదు. ఏంది ఇప్పుడు పాపం వాళ్ళు, నేను అన్నాను కదా యాంటీబయాటిక్ రెమెడీస్ చెప్పేటప్పుడు నేను జాతకాన్ని చూసినప్పుడే నేను చెప్తాను. సో ఇక్కడ మీకేంటంటే ఇప్పుడు చాలామందికి దీర్ఘకాల వ్యాధులు ఉంటాయి, డయాగ్నోస్ కావు. ఏంటంటే సి అంటే ఎక్కడ టెస్ట్ చేయించినా అన్నీ నార్మల్ అంటారు గురుగారు, మళ్ళీ నాది ఏంటిది ఇది అర్థం కావట్లే అన్నప్పుడు అదేంటవుతుందంటే పూర్వజన్మ కర్మ కేతు, పూర్వజన్మ కర్మ కేతు. సో అక్కడ వాళ్ళు ఏం చేస్తారంటే నేను ఇబ్బంది పెట్టడం స్టార్ట్ చేస్తాడు. కేతు ఇబ్బంది పెట్టినట్టు శని కూడా ఇబ్బంది పెడతాడు. సో అక్కడ మీరు ఏం చేయాలంటే ఏదైనా టెంపుల్లో మనకి చెక్క చెప్పులు వస్తాయి, చెక్క ఈ సాధువులు వేసుకునే చెప్పులు వస్తాయి. ఆ చెప్పులు తీసుకెళ్ళి గుళ్ళో పెట్టేసి ఎక్కడైనా సరే తీసుకుంటే తీసుకొని, లేదనుకుంటే గుళ్ళో వాయువు మూలలో కానీ ఆగ్నేయ మూలలో కానీ ఓ కవర్లో కట్టేసి అక్కడ పెట్టేసి, వాళ్ళు తీసుకుంటా అంటేనే తీసుకోమని చెప్పు. వాళ్ళు ఒకవేళ అయ్యగారులు యూజ్ చేసుకునేటట్టు ఉంటే వాళ్ళు తీసుకుంటారు. ఆ పూజలో వైజులో ఎప్పుడైనా వెళ్ళేటప్పుడు వాళ్ళు వాడుకోనికే అవి మనకు ఆన్లైన్ దొరుకుతాయి. చెక్క చెప్పులు, అది హిందీలో ఏమంటారంటే ఖడావు అంటారు. చెక్క చెప్పుల్ని ఖడావు ఖడావు అంటారు హిందీలో. సో అది ఒక్కసారి నువ్వు ఎప్పుడు కానీ నీకు ఏవి దీర్ఘకాల వ్యాధులు ఇబ్బంది పెడుతున్నాయి, డయాగ్నోస్ అవుతలేదు, ఏది డిస్టర్బెన్స్ ఉంటుంది సార్, దానివల్ల నేను మానసికంగా చాలా ఇబ్బంది పడుతున్నా అన్నప్పుడు ఈ పరిహారం చేసి చూడు, తప్పకుండా రిజల్ట్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఆ డయాగ్నోస్ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు అందరూ ఏమంటారు అంటే లగ్నాన్ని చూడు షష్టమాధిపతిని చూడు అంటారు. మీరు జ్యోతిష్యులు ఎవరినైనా అడగండి, లగ్న బలం ఉంటే నేను ఆరోగ్యంగా ఉంటా, షష్టమ బలం బాగుంటే నేను శత్రువుని కూడా జయించి నేను ఉంటా అంటారు. మరి ఏమో ఇది ఇప్పుడు నాకు ఒక రోగం వచ్చింది, అది తీరుతుందా లేదా, అది ఆయుర్వేదిక్ తోటి తీరుతుందా, అలోపతితో తిరుగుతుందా, అంటే ఇంగ్లీష్ మెడిసినా ఆయుర్వేదిక, ఏ దేనితో తీరుతుంది, ఎన్ని రోజులలో తీరుతుంది, ఎలా నేను పాటించాలి, ఇవన్నీ చెప్పలేమా? మళ్ళీ ఇవి ఎక్కడి నుంచి అనలైజేషన్ చేస్తామంటే ఫోర్త్ అండ్ సెవెంత్ హౌస్. దీర్ఘకాల వ్యాధుల్ని క్యూర్ చేసేది ఆయుర్వేదిక్ అనుకుంటేనేమో ఫోర్త్ హౌస్ లార్డ్ని చూడాలి, లేదా అలోపతి అనుకుంటేనేమో సెవెంత్ హౌస్ లార్డ్. కానీ ఈయన జాతకం చూసినప్పుడు ఇలా పరిస్థితి ఏంటి, చతుర సప్తమాధిపతులు ఎక్కడున్నారు, వారి యొక్క ద్రి వాళ్ళ దృష్టి ఎవరెవరి దృష్టి వాళ్ళ మీద పడుతుంది, వాళ్ళు రవి నుంచి ఎన్నో స్థానంలో ఉన్నారు, ఇవన్నీ కూడా అనలైజ్ చేసిన తర్వాత ఇట్లాంటి యాంటీబయాటిక్ రెమెడీస్ చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరు కూడా ఎవరైనా దీర్ఘకాల వ్యాధులు ఇది ఎవరైనా చేయొచ్చు, పన్నెండు రాసులలో ఎవరైనా సరే కానీ చేసి చూడండి, తప్పకుండా బ్రహ్మాండమైన రిజల్ట్స్ వస్తాయి. అలాగే కుంభరాశి వారు కూడా ఈ ఫలిత ఈ యొక్క పరిష్కారాలు చేసుకోండి డిసెంబర్లో, తప్పకుండా మంచి రిజల్ట్ ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.